నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుని అని కూడా చెప్తూ ఉంటారు. ఈ పుబ్బా నక్షత్ర జాతకులు మరి పుట్టేదే శుక్ర మహర్దశలో పుడతారు కాబట్టి ఎలా ఉంటారు ఈ శుక్ర మహర్దశలో పుట్టేటటువంటి ఈ జాతకులు?
మహాదశ.
అలాగే ఎప్పుడు లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది, అది కెరియర్ అనుకోవచ్చు, వివాహం అనుకోవచ్చు.
తప్పకుండా.
మరి ఎప్పుడు సెటిల్ చేసుకుంటే లైఫ్ ని, ఎప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటే బెటర్ లైఫ్, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది అనేది ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మా. సో పుబ్బా నక్షత్రం, పూర్వ ఫల్గుణ నక్షత్రం అంటేనే ఒక రకంగా శుక్రుడు ఒక అనుగ్రహంతో పుట్టిన వాళ్ళు వీళ్ళు. కాకపోతే ఏంటంటే రాశి వీళ్ళకి సింహరాశి అయినప్పటికీ కూడా లగ్నాలు ఎలా పడ్డాయి చూసుకోవాలి.
సింహరాశి
మెయిన్ లగ్నాల్లో జాతకులు యోగించకపోతే శుక్రుడు మహాదశ యోగం బాగానే ఉంటుంది. అది కొంతమందికి నాలుగో పదం అయితే 5-6 ఏళ్ళు అయిపోతుంది.
అయిపోతుంది. అవును.
తర్వాత వచ్చేది రవి దశ. తండ్రి బాగుంటే, అది రవి బాగుంటే తండ్రి యొక్క యోగం అన్ని అందుతాయి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. చిన్నప్పటి నుంచి కష్టపడిన వాళ్ళు ఉన్నారు పుబ్బ నక్షత్రం వాళ్ళు, చిన్నప్పటి నుంచి సుఖపడే వాళ్ళు ఉన్నారు పుబ్బ నక్షత్రం వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ లగ్నాలు బట్టి ఉంటుంది.
అండ్ రవి మేజర్ గా రవి ప్లే చేస్తారు రోల్.
సో రవి అండ్ చంద్రుడు 10 years Ravi 17 ఏళ్ళు పోతుంది వాళ్ళ లైఫ్లో.
చంద్రుడు 10 years, చంద్రుడు Ravi 6 years.
ఎందుకంటే మళ్ళీ ఇక్కడ శుక్రుడు యోగం కానీ వీళ్ళకేం తెలియదు, అది వీళ్ళకి అనుభవం ఏమి ఉండదు, తల్లిదండ్రులకు వస్తుంది.
చిన్నప్పుడు
కొంతమంది పుట్టుకతోనే శుక్రమహాదశ మొదటి పాదంలో పుట్టారు, 20 ఏళ్ళు దశ అనుకోండి, వాళ్ళు బాగా చదువుతారు, ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, చాలా బాగా చదువుతారు, చాలా బాగా రాణిస్తారు.
20 years బాగుంది.
కానీ ఇక్కడ శుక్రుడు కూడా యోగకారకుడు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, ఉద్యోగాల్లో సెటిల్మెంట్ ఉంటుంది.
ఇంకా బాగుంది.
శుక్రుడు రవి చంద్రుడు యోగాలు ఉంటే గవర్నమెంట్ జాబ్స్లో సెటిల్ అవుతారు వీళ్ళు
ఒకవేళ శుక్రుడు యోగకారకుడు కాకపోతే చిన్న పిల్లలే బ్యాడ్ హ్యాబిట్స్ కి లోన్ అవ్వటం కానీ ఇట్లాంటివి ఉండొచ్చా?
100%. హెల్త్ మెయిన్ డ్యామేజ్, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి థైరాయిడ్ సంబంధించిన ఆడపిల్లకైతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువగా. అబ్బాయిలకైతే ఒక రకమైన భయం, ఎలాంటి భయం అంటే అది మంచంలో యూరిన్ పోసే లక్షణాలు ఉంటాయి 10-15 ఏళ్ళ వరకు.
అయ్యయ్యో.
సో యోగకారకుడు అయి ఉండాలి ఆయన. ఒక యోగకారకుడు కాకపోతే ఆ దశ అంతా వెళ్ళే వరకు వాళ్ళకి ఇబ్బంది.
ఇబ్బంది.
అందుకే ఈ పుబ్బ నక్షత్రం అనగానే డిఫరెంట్ పీపుల్ ఎందుకుంటారంటే ఉంటే 40 years లోపు సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేదా 40 years తర్వాత సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఎందుకు అంటే వీళ్ళకి రవి దశ, చంద్రమా దశ, తర్వాత వచ్చే కుజమా దశ యోగించదు ఖచ్చితంగా. ఎందుకంటే శుక్రుడికి రవికి ఎప్పటికైనా జనరల్గా పడదు, పడదు.
అవునా? ఓ
సో పడకపోవడం వల్ల ఏంటి అంటే కుజుడు మళ్ళీ ప్లేస్మెంట్స్ బాగాలేవంటే కుజ దశ కూడా అంత యోగించదు. ఒకవేళ కుజుడు యోగకారకుడు అయినప్పటికీ కూడా యోగం రాదు.
అరే అరే
హెల్త్ డ్యామేజెస్ కాకుండా ఉండగలుగుతుంది తప్ప అదర్‌వైజ్ ఇంకే మిగతాది ఉండదు. ఏది మళ్ళీ వీళ్ళకి దశ యోగిస్తుందంటే రాహు దశ కానీ, గురువు దశ కానీ రెండిట్లో ఏదో ఒక దశ యోగిస్తుంది. ఈ రెండిట్లో ఏ దశ యోగిస్తుందంటే మళ్ళీ అక్కడ గురువు ఏ ప్లేస్లో ఉన్నారు, రాహు ఏ ప్లేస్లో ఉన్నారు. గురువు అష్టమంలో పడ్డాడు అనుకోండి, గురువు దశ యోగించదు. రాహు దశమంలో ఉంటే యోగిస్తాడు వీళ్ళకి.
ఓకే, అలా.
సో జాతకంలో వీళ్ళ జాతక చక్రంలో రాహు దశమంలో ఉన్నాయి, మంచి సూపర్ స్టైల్లో తీసుకెళ్తాడు. అది మామూలుగా కాదు.
<laughs>
ఈ శుక్రుడు ఒక రకమైన మాయ, ఇది ఒక రకమైన మాయ.
అదే కదా, అదే కదా
అసలు ఏం చదివారని వీళ్ళు అంత పెద్ద పోస్టులో ఉన్నారు వీళ్ళంటే అంతే ఆయన ఇస్తాడు అనిపిస్తుంది,
అనిపిస్తుంది కొంతమంది అనిపిస్తుంది. ఏమంటే వాళ్ళ చదువుకి లేకపోతే వాళ్ళ టాలెంట్ కి ఇది కాదండి పొజిషన్, ఇదంతా రాహు ప్లే చేసే.
సంబంధం ఏం లేదని చెప్పేసి బ్రహ్మాండంగా అసలు ఎలా తీసుకుపోతారంటే అసలు వాళ్ళని ఒక స్టార్ చేసేస్తాడు.
<laughs> యా, అదృష్టవంతులు.
నైట్ నైట్ స్టార్లు అయిపోతారు వాళ్ళు. అంత యోగం ఉంటుంది.
రైట్, నిలబెట్టుకోగలరా?
మళ్ళీ ఆయన దశ నిలబెట్టుకోవాలంటే నిలబెట్టుకోవడం అనేది ఏంటంటే అన్న, జాతకంలో యోగాలు.
నా క్వశ్చన్ అది.
ఒక రాహు యోగిస్తున్నాడు కానీ ఆయన ఇచ్చేస్తాడు తీసుకెళ్ళిపోయి. ఎందుకంటే కెరీర్ టైంలో ఆయన వచ్చాడు కనుక ఆయన సొంతంగా ఇచ్చేది కాదు కదా, అందరి దగ్గర లాక్కుని ఇచ్చేది కదా, మొత్తం లాక్కొని ఇచ్చేస్తాడు.
ఓకే, ఇస్తా.
అదే సొమ్ము అయిపోయింది,
మరి నిలబెట్టుకోరా? మరి ఇప్పుడు గురువు వచ్చేసారు అనుకోండి, అదే ఉంటుందా, సస్టైన్ అవుతుందా?
మొత్తం లాగేస్తారు, మొత్తం పొజిషన్స్ మొత్తం లాగేస్తారు.
ఓకే,
ఎందుకంటే ఈయన ఒక మాయ చేసి, అంటే ఇప్పుడు మనం చూడండి ఏదైనా రాజకీయం చేసి గెలిచామనుకోండి, అది అంటే అబద్ధం చేసి అధర్మం చేసి గెలిచాము. సో నెక్స్ట్ ధర్మం రాగానే ఏం చేస్తుంది, కొట్టేస్తుంది.
బెడిసుకోడు.
ధర్మం ఇప్పుడు నిలబడుతుంది.
రైట్,
సో అధర్మం వచ్చినప్పుడు నిలబడుతుంది. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే స్మార్ట్ పని ఏంటంటే వచ్చినప్పుడు ఆ యోగాలు జాగ్రత్తగా కాపాడుకొని అప్పుడు మనం తప్పులు చేయకుండా రాంగ్స్ వేలోకి వెళ్ళకుండా సాధించుకోవాలి.
ఓకే,
చాలా మంది ఏంటంటే హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నారని చాలా మంది దుర్వ్యసనాలకు వెళ్తుంటారు.
కరెక్ట్ కరెక్ట్.
ఈ పుబ్బ నక్షత్రం అంటేనే కొంచెం మంది దుర్వ్యసనాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
ఉంటాయా?
తర్వాత ఇంకొంతమందికి పుబ్బ నక్షత్రం వాళ్ళకి భగవంతుడు దేవుడు అంటే భక్తి ఉంటుంది, సో దానికి ఖర్చు పెడతారు. అబ్బాయిలకి ఏంటంటే దుర్వ్యసనాలు
దుర్వ్యసనాలు ఉంటాయి.
అలవాటు ఉంటుంది చాలా మంది. కొంతమందికి బాగా భక్తి ఉంటుంది, చక్కగా గుళ్ళకి గోపురాలకి వెళ్ళడము, గుళ్ళకి గోపురాల్లో కట్టించడం, సార్ మీకెందుకు నేను ఇస్తా విగ్రహాన్ని, నేను తెచ్చిస్తానని చెప్పి చెప్పడం. ఎందుకంటే రాహు మాయ కదా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అవన్నీ కూడా పనికి వస్తాయి, వాళ్ళకి లాభాల్లోకి వస్తాయి.
మంచి పనులు చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి.
కానీ మంచి పనులు చేస్తే లాభంలోకి వస్తాయి.
యా,
సో వాళ్ళకి మంచి పేరు ఉంటుంది, డబ్బులు అనేవి నిలబడవు. గురుమాదశ వచ్చిన తర్వాత ఎంత డబ్బులు గలగలాడతాయి రాహు మహాదశలో వీళ్ళకి, గురు మహాదశ వరకు ఒక్క రూపాయి కూడా నిలబడదు చేతిలో.
అరే
ల్యాండ్స్ ఉంటాయి, అసెట్స్ ఉంటాయి, వాటిని సేల్ అవ్వవు. అవి సేల్ చేయడం కానీ, అవి తీర్చడం కానీ, లేదా లోన్ తెచ్చుకోవడం కానీ జరగదు. సో అందుకని రాహు మహాదశలో వీళ్ళు యోగిస్తుంది అని అనిపించినప్పుడు వెంట వెంటనే వీళ్ళకి కావాల్సిన ప్లానింగ్స్ అన్నీ చేసేసుకోవాలి.
చేసేసుకోవాలి. ఆ 18 years లోనే ప్లానింగ్ అంతా అయిపోవాలి.
అంతే అంతే, 18 years అయిపోవాలి. లేకపోతే గురు మహాదశ 16 ఏళ్ళ వరకు వెయిట్ చేయాలి.
ఓకే,
మళ్ళీ శని మహాదశ యోగిస్తుంది, రాహు దశ యోగిస్తే మళ్ళీ శని మహాదశ యోగిస్తుంది. ఇది ఒక దశల్లో యోగాలన్నమాట.
ఓహో, ఇది ఎవరికైనా వీళ్ళు వాళ్ళు అని ఈ జాతకులు ఆ జాతకులు కాదు.
సో ఎవరికైనా ఏం లేదు కాదు, ఎవరికైనా సరే.
ఓకే,
సో జాతకంలో ఒక దశ యోగించట్లేదంటే ఒక దశ యోగిస్తుంది, ఆ దశ అయిపోయింది ఇంకో దశ యోగిస్తుంది పెద్ద దశల్లో. సో దీంట్లో మళ్ళీ క్రైటీరియా శని భగవానుడు వక్రిస్తుంటారు కదా, ఎందుకంటే దశల తర్వాత శని భగవానుడు వక్రించిన ఆ వక్రించిన చూపు పడిన దశ యోగిస్తుంది.
చాలా మంది ఏంటంటే సినిమా దశ యోగిస్తుందా యోగించదా డౌట్ పడుతుంటారు కదా. ఒక్కొక్కసారి కొంతమందికి యోగించదు, కొంతమందికి యోగిస్తుంది. ఎలా యోగిస్తుంది అంటే శని వక్రించాడు అనుకోండి, ఆయన ఎటు చూస్తాడు, ఆటోమేటిక్గా ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ వచ్చేస్తుంది. నెగిటివ్ ఉన్న వాళ్ళకి నెగిటివ్ సిచ్యువేషన్స్ కూడా తప్పిపోయే అవకాశం ఉంది వక్రిస్తే.
వక్రిస్తే ఓ
అయినా ఆయన కౌంట్లో రాలేదు, ఆయన వెనక్కి తిరిగి చూస్తున్నాడు, ఇక్కడ ఏ వాళ్ళు చేస్తుందో చూడట్లేదు, కౌంట్ చేయట్లేదు.
అదే బా ఎన్ని లాజిక్స్ ఉంటాయి, ఎన్ని
అందువల్ల యోగం చాలా. అంటే మన జాతకంలో అనాలిసిస్ చేస్తే దాని పాయింట్స్ ఎందుకు రాలేదు వీళ్ళకి, బాధలు ఎందుకు పడలేదు వీళ్ళు, ఆ బాధ ఎందుకు రాలేదు వీళ్ళకి అని అంటే అక్కడ మనకి కౌంట్ చేసుకోవాలి. శని భగవాన్ వక్రించి మనం ఎవరైనా అంతే కదా, మన అంతే ఇక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా, అలా అనమాట.
తెలియదు కదా.
సో ఇలా అనమాట. సో అందుకని వీళ్ళు జాగ్రత్తగా రాహుమహాదశని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
రైట్ రైట్.
లేదా అసలు రాహుదశ రాలేదంటే ఇక గురుమహాదశ వచ్చే వరకు వెయిట్ చేయాలి. గురుమహాదశ నుంచి లైఫ్ స్టాండింగ్ అవుతుంది.
బట్ అప్పటికి చాలా ఏళ్ళు అవుతుంది కదండి.
అందుకే కదా చాలా మందికి వివాహాలు అవ్వట్లేదు. అసలు మీరు పూర్వఫల్గుణ నక్షత్రానికి వివాహం అనేది ఎర్లీ స్టేజ్లో వస్తుంది. ఇంట్లో వాళ్ళ సంబంధాలు వస్తాయి. ఎందుకంటే రవి, చంద్రుడు, కుజుడు వీళ్ళందరూ ఏంటంటే బంధుప్రీతి వాళ్ళు ఈ గ్రహాలన్నీ. సో ఫస్ట్ ఇచ్చేది ఏంటంటే ఇంట్లో వాళ్ళు దగ్గర వాళ్ళని పంపిస్తారు సంబంధాలు. వీళ్ళు చేసుకోరు, సెటిల్ అవ్వాలి, మేము సెటిల్ అవ్వలేదు, ఇంకా చదవలేదు, ఇంకా నేను ఒక ఇల్లు కొనలేదు, ఒక ఫ్లాట్ కొనలేదు అని అన్ని ఆలోచనలు ఉండిపోతారు. అలా ఉండిపోవడం వల్ల వీళ్ళకి 40 వచ్చినా, 42 వచ్చినా, 45 వచ్చే వరకు పెళ్ళి అవ్వదు.
బా
40, 50 ఇవాళ రోజున చాలా, నిన్న ఒక జాతకం వచ్చింది, అది 50 ఇయర్స్ వాళ్ళకి, అతనికి ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్ళి అవ్వలేదా
ఇప్పుడు పెళ్లి కావాలంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్న, అదే ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులు వస్తున్నారండి.
మరి? అంతే కదా, 50 years అంటే ఎవరో మరి లేట్ అయిపోయింది.
సో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చూసుకోవాలి.
ఎందుకు లేట్ అయింది?
దశలు బాగాలేవు, అస్సలు ఏ దశ యోగించలేదు ఆయనకి పాపం, జాతకం అలా ఉంది అది.
అసలు బాగాలేదు, సాడ్.
సో ఉండకూడదు
అట్లాంటివి ఉండకూడదు. రైట్ అండి. ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళు మరి పర్ఫెక్ట్ గా వివాహం చేసుకునే దశ ఏ దశ?
ఖచ్చితంగా. 20 ఏళ్ళేనన్నా, 20 నుంచి 26. ఇప్పుడు సింహరాశి అంటేనే మనకి సింహరాశి వచ్చే నక్షత్రాలు ఇవి. ఇది మక, పుబ్బ, రవి దశ, చంద్రమా దశ.
సో రవి దశలోనే అయిపోవాలి. ఓకే.
చంద్రుల్లో రాహు వచ్చినప్పుడు వివాహం అవుతుంది పుబ్బ నక్షత్రం వాళ్ళకి. చంద్రుల్లో రాహు దశ వచ్చినప్పుడు వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి, చేసుకోవాలి. చేసుకున్నారా బ్రహ్మాండంగా. అది అంటే వీళ్ళకి బాగా సపోర్ట్గా ఉండే హస్బెండ్ కానీ ఆ వైఫ్ కానీ వస్తారు
28, 29 అనుకోవచ్చా? మొదటి పాదం అయితే 29 years ఇంచుమించుగా అంతే కదా.
అనుకోవచ్చు. అంతే 20 అంతే కదా, అంతే అవుతుంది.
అదో 20, ఇదో 6, ఓ 3 years Rahu వస్తాడు ఇలా అయినా.
వస్తాడు ఖచ్చితంగా, చేసుకోవచ్చు.
ఓకే, చంద్రుడు రాహు వస్తాడు అనుకో.
అది
సూపర్. సో అప్పుడైతేనే వీళ్ళకి వివాహ యోగం అనేది బాగుంటుంది, చేసుకుంటే కూడా బాగుంటుంది.
బాగుంటుంది, మంచి వాళ్ళు వస్తారు.
ఒకవేళ చంద్ర మహర్దశ దాటిపోయింది అప్పుడండి?
చంద్రమాదశ దాటిపోతే ఇక వచ్చేది కుజమాదశ. కుజుడిలో మళ్ళీ రాహు యోగించడు, కుజుడిలో మళ్ళీ గురువు యోగిస్తాడు. సో కుజుడిలో గురువు ఉన్నప్పుడు చేసుకోవాలి వివాహం. కుజుడిలో గురువు మహాదశ వస్తున్నప్పుడు వీళ్ళు వివాహాలు ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ కుజుడు శని భగవాన్ వస్తే వివాహం అవుతుంది కానీ మళ్ళీ డివోర్స్ అవుతాయి.
ఓ
చాలా మంది డివోర్స్ అయ్యానండి, పెళ్ళి అయిన తర్వాత డివోర్స్ అయిపోయి అంటారు. సో దీని రీజన్స్ అవి
సో అంతర్దశలు ఖచ్చితంగా చూసుకోవాలి, మహాదశలే కాదు అంతర్దశలు కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి. అంతర్దశలో చూస్తారు, అంతర్దశలో ఎవరెవరు యోగిస్తున్నారు అది కూడా చూసుకోవాలి కంపల్సరీగా.
రైట్ రైట్. కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది అనుకోవచ్చండి వీళ్ళకి?
అదే నన్ను వీళ్ళ జాతక ప్రకారంగా 40 years అయితే సెటిల్ అయిపోతారు. సో మామూలుగా అయితే వీళ్ళ లైఫ్ 50 years ఏనన్నా చక్కగా సెటిల్మెంట్.
ఓకే.
తర్వాత కష్టపడే లైఫ్ అంతా వీళ్ళది ఏంటంటే కూర్చుని తినాలి వచ్చిన దాంట్లో. ఆ 50 ఇయర్స్ తర్వాత రాదు ఇక ఇన్కమ్. 50 ఇయర్స్లో సెటిల్ అవ్వాలి వీళ్ళు, కంపల్సరీ సెటిల్ అయిపోవాలి.
జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి.
అవ్వలేకపోతే ఇంకంతే, సైలెంట్గా ఉండి వచ్చిన అసెట్స్ ఏదో చేసుకుని చేసుకోవడం తప్ప యోగ ఇస్తుందని గ్యారంటీ లేదు. శని మహాదశ వస్తే ఆ శని భగవాన్ ఎక్కడున్నాడు చూసి దాన్ని బట్టి యోగా, అదర్వైజ్ కష్టపడతారు.
రైట్. రైట్. జీవితాంతం కూడా బాగుండాలి వీళ్ళ జీవితం అని అనుకుంటే కనుక ఎవరి ఆరాధన వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనుకోవచ్చు.
తప్పకుండా దుర్గా అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అష్టకాలు రోజు మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం.
దుర్గా.
ఇంట్లో పిల్లలకి, చిన్న పిల్లలకైతే రోజు మహాలక్ష్మి అష్టకం చాలా పెద్ద పెద్ద కష్టం ఉండదు, 8 శ్లోకాలు ఉంటాయి.
అయ్యో చిన్నది.
చక్కగా పొద్దున చదవడం, మధ్యాహ్నం చదువుకోవడం, సాయంత్రం చదవడం నేర్పిస్తూ ఉంటే వాళ్ళు చదువుతూ అలవాటు అయిపోతూ ఉంటే వాళ్ళకి రోజు బయటకు చదువుతూ వెళ్తూ ఉంటే వీళ్ళకి సౌందర్యవంతులైన భార్య వస్తుంది, వీళ్ళకి అర్థం చేసుకునే ఆలోచన విధానం నేర్పించే భార్య ఉంటుంది, ప్రతి అడుగులో తోడుండే అమ్మాయి వస్తుంది అబ్బాయిలకి.
బ్యూటిఫుల్.
అమ్మాయిలకి వచ్చినప్పటికీ వీళ్ళకి అమ్మాయిలు చదివించవలసింది ఏంటంటే ఆంజనేయ స్వామి దండకం ఉంటుంది.
ఓ
ఆంజనేయ స్వామి దండకం చదవాలి. ఎందుకంటే అమ్మాయిలు తొందరగా ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళు లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, లవ్ అఫేర్స్ కానీ, తర్వాత దురలవాట్లకి దగ్గరికి వెళ్ళిపోవడం కానీ అమ్మాయిలకే ఎక్కువ నాన్న.
అమ్మాయిలు కూడా, అమ్మాయిలకే ఎక్కువ.
అమ్మాయిలు ఇబ్బంది పడతారు వాళ్ళు తెలియక. సో వాళ్ళు తీసుకెళ్ళి హాస్టల్ వేస్తాను అనుకో, నలుగురు చేస్తే ఓహో ఇలా చేయొచ్చా అని వీళ్ళు చేస్తారు.
ఎఫ్ఐఆర్స్.
అప్పుడు చాలా ఎఫైర్స్ ఉంటాయి, బాగా నమ్మేస్తారు వాళ్ళు. నమ్మి తల్లిదండ్రులు కూడా మీరు ఒప్పుకోవాలన్నా ఒప్పుకోవాలన్నా అని చెప్పేసి చాలా ప్రేమగా మాట్లాడతారు. ఆ ప్రేమకి కరిగిపోతారు తల్లిదండ్రులు. చేశాక వివాహాల్లో ఇబ్బంది అవుతాయి. సో అందుకని ఏంటంటే అమ్మాయిలకి ఆంజనేయ దండకం ఇది చదివించడం వల్ల వీళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి రాహుదశ ఆడపిల్లలకి పడకపోతే ఆరోగ్య సమస్యలు బాగా వస్తాయి.
రైట్, జాగ్రత్తలు తీసుకోవాలి.
సో దానికి కూడా ఆంజనేయ స్వామి దండకం పనిచేస్తుంది.
బ్యూటిఫుల్ అండి. అయినప్పటికీ ఇంకాస్త వివరంగా తెలుసుకోవాలి జాతకం, మరి ఏ లగ్నం, లగ్నాన్ని బట్టి ఇంకా యాక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మరి వివరంగా తెలుసుకోవాలంటే ఒకసారి కన్సల్ట్ చేస్తే జరుగుతుంది.
అవును.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తర ఫల్గుని నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.